ఏ దేవాలయంలో అయినా గంట ఒకసారి మోగిస్తే రెండు లేదా మూడు పర్యాయాలు ప్రతిధ్వనిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే కొద్దిమందికి మాత్రమే తెలిసిన విషయం మరొకటి ఉంది. గంటను ఒక పర్యాయం మోగిస్తే నూట ఎనిమిది సార్లు ప్రతిధ్వనించడం. ప్రకాశం జిల్లా చినగంజాం మండలం సంతరావూరు గ్రామంలోని శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం గర్భగుడిలోని గంటను ఒక్కసారి మోగిస్తే ఏకంగా నూట ఎనిమిది పర్యాయాలు ప్రతిధ్వనిస్తుంది. ఈ ప్రతిధ్వనిలో ఓంకారం స్పష్టంగా వినిపిస్తుంది. కాశీలోని విశ్వనాథుని ఆలయం, సంతరావూరులోని శివాలయంలో ఉన్న గంటలు మాత్రమే ఈ విధంగా ఓంకారాన్ని పలుకుతాయి. ఈ రెండు ఆలయాల్లోని గంటలను తయారు చేసిన వ్యక్తి ఒకరే. పన్నెండవ శతాబ్దంలో గుంటూరు జిల్లా అమరావతి మొదలు తిరుపతి పట్టణం దాకా చోళరాజు ఆధీనంలో పరిపాలన సాగేది. చోళరాజు తన హయాంలో ఎన్నో ఆలయాలను నిర్మించారు. సంతరావూరు శివారులో శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడి శివలింగం స్వయంభూ. ఈ ఆలయానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. రెండు నందులు ఉండడం ఒకటైతే, బయట నుండి కూడా గర్భగుడిలో దేవుని కోసం వెలిగించిన దీపాన్ని చూడగలగడం ఈ ఆలయ శిల్పకళా నైపుణ్యంలోని ప్రత్యేకత.